Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము నలభయో వాక్యాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము నలభయో వాక్యాన్ని మనము చదువుకుందాం. దేవుని ఆత్మ నాకును కలిగి ఉన్నదని తలంచుకొనుచున్నాను. హల్లెలూయా. ఇప్పుడు మనము చదువుకున్నటువంటి యొక్క వాక్యములో ఒక చోట రాయబడినటువంటి మాటని మనము ఇప్పుడు చదివాం. దేవుని ఆత్మ నాకును కలిగి ఉన్నదని తలంచుకొనుచున్నాను అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఎవరు తలంచుకొని ఉన్నారట అనంటే అపోస్తుడైనటువంటి పౌలు గారు మరి తన అనుభవంలో జరుగుతున్నటువంటి దేవుని పట్ల తనకున్నటువంటి ఆత్మీయ జీవితంలో కలుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా సంఘానికి తెలియపరుస్తున్నాడు. అంటే సంఘము సంఘముతో తనకు కలిగినటువంటి ప్రతి ఆత్మీయతను అతడు పంచుకుంటూ ఉన్నాడు. చూడండి, ఏమని పంచుకుంటున్నాడు అని అంటే దేవుని ఆత్మ నాకు కలిగి ఉన్నది అని తలంచుకుంటున్నాడంట. హల్లెలూయా. అంటే నాకు దేవుని ఆత్మ ఉంది, దేవుని యొక్క ఆత్మ చేతనే నేను పరిచర్య చేస్తున్నాను, దేవుని యొక్క ఆత్మ చేతనే నేను బోధిస్తున్నాను, దేవుని యొక్క ఆత్మ చేతనే నేను మీకు ఈ మాటలను నేను ఇదిగో పత్రికగా రాస్తున్నానని తన యొక్క అతడు పొందుకున్నటువంటి ఆత్మను బట్టి, అతడు పొందుకున్నటువంటి ఆ ఆత్మీయ జీవితాన్ని బట్టి అతడు సంఘానికి తెలియపరుస్తున్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి. ఈ మాటను మనం గమనించినప్పుడు ఈ రోజున నీవు నేను కూడా ఇదిగో నేను నిశ్చయముగా దేవుని యొక్క ఆత్మను నేను పొందుకున్నాను అని చెప్పగలమా? కొంతమంది నీవు దేవుని ఆత్మను పొందుకున్నావా, నీవు పరిశుద్ధాత్మ నింపుదల పొందుకున్నావా, పరిశుద్ధాత్మ నింపుదల నీకుందా అని మనం అడిగినప్పుడు అసలు వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకున్నారో లేదో కూడా వారికి తెలియనటువంటి పరిస్థితులలో ఉన్నారు.
అంటే ఇంకా దేవుని యొక్క ఆత్మచేత నింపబడి ఉన్నారో లేదో కూడా వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే నేను ఈ రీతిగా ఉంటున్న ఉంటున్నటువంటి విధానాన్ని బట్టి నేను నిజమేనా దేవుని ఆత్మను నేను పొందుకున్నట్లా, లేకపోతే అది నా ఊహ అనుకుంటూ ఉంటారు. కానీ దైవజనుడు చెప్తా ఉన్నాడు, ఇదిగో నేను దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నాను. హల్లెలూయా, కలిగి ఉన్నాను. నా దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులు మరి ఆత్మీయులుగా ఉన్నటువంటి వారు డబ్బును కలిగి ఉన్నంతగా, బంగారాన్ని కలిగి ఉన్నంతగా, లోకములో ఉన్నటువంటి వాటిని కలిగి ఉన్నంతగా దేవుని యొక్క ఆత్మను నేను కలిగి ఉన్నాను అని చెప్పుకోవటం చెప్పుకునే వాళ్ళు కొదువుగా ఉన్నారు. ఏది కలి కలిగి ఉండాలి మనము అని అంటే, మనము రేపటి రోజున మనల్ని సిద్ధపరిచే ఆ పరిశుద్ధ ఆత్మను మనం కలిగి ఉండాలి. ఇదిగో నువ్వు ఏది కలిగి ఉన్నా ఏది నిన్ను దేవుని రాజ్యానికి మనల్ని నడిపించదు. కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము కలిగి ఉంటే ఆయన మనల్ని రాకడికి సిద్ధపరుస్తాడు. హల్లెలూయా, దేవుని రాకడికి సిద్ధపరుస్తాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఆత్మ విషయంలో నిర్లక్ష్యము మనం చేయకూడదండి. ఆత్మ విషయంలో పొరపాటును కూడా మనము నిర్లక్ష్యంగా వ్యవహరించనే వ్యవహరించకూడదు. ఎందుకనంటే పరిశుద్ధాత్మకు దూరమైన వాళ్ళు, పరిశుద్ధాత్మను పొందుకొని వారు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు లేని వారు సర్వసత్యములోనికి వెళ్ళలేరు. వారి జీవితాలు, వారి ఆత్మీయ స్థితి ఎక్కడుందో అక్కడే ఉన్నట్లుగా ఉంటుంది. కనుక ఈ రోజున నీవు దానిని కలిగి ఉంటావని, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభవాలలో నీవు నడిపించబడాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఇంతవరకు నీ మాటలు నా తండ్రి అయ్యా మీరు మాకు వినిపించినందుకు స్తోత్రాలు. నీ ఆత్మను నా ప్రభ ప్రతి వారి మీదకు మీరు కుమ్మరించండి. ఆత్మచేత నా ప్రభ మీరు బలపరచండి. ఆత్మచేత నీ రాజ్యానికి నైనా ఒక్కొక్కరిని ఆయత్తరపరచమని నీ చేతికి అప్పగించుకుంటూ యేసు నామాన్ని అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.